Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి వచనం. మృదువైన మాట క్రోధమును చల్లార్చెను, నొప్పించు మాట కోపమును రేపును. ప్రియమైన దేవుని బిడలారా, జ్ఞాని అయినటువంటి సొలొమోను ద్వారా దేవుడు అక్కడ చక్కని ఉపదేశమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే, ఒక వ్యక్తి మాట తీరు ఎలా ఉండాలి అనేది క్లియర్గా రాయబడుతూ ఉంది. ఈనాడు భార్యాభర్తల జీవితంలో సమాధానం లేకపోవడానికైనా, లేదంటే గొడవలు రావడానికైనా, కుటుంబాలలో గొడవలు రావడానికైనా, లేదు బంధువుల మధ్య గొడవలు రావడానికైనా, చుట్టుపక్కల వారితో గొడవలు రావడానికైనా మొదటి ప్రధానమైన కారణం ఏమిటంటే మాట. మన మాట తీరును బట్టి మనము ఎటువంటి వారో చెప్పగలుగుతూ ఉంటారు. అదే విషయాన్ని ఇక్కడ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. మృదువైన మాట కోపమును ఏం చేస్తుందంటే చల్లారుస్తూ ఉంది. నొప్పించు మాట కోపమును రేపుతూ ఉంది. భర్త కోపముగా ఉన్నప్పుడు భార్య ఇంకా నొప్పించిందనుకోండి, ఆ కోపము రేగుతూ ఉంది. లేదు భార్య కోపంగా ఉన్నప్పుడు భర్త ప్రేమగా మాట్లాడితే ఆ కోపము చల్లారుతూ ఉంది. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కోపంగా ఉన్నప్పుడు మనం ప్రేమతో మాట్లాడడం నేర్చుకోవాలి. అంతేకాక మనం కూడా కోపంగా మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, ఏదో పెద్దలు అంటారు, అగ్నికి ఆహుతి తోడైతే అది ఇంకా ఎక్కువ అవుతుంది మంట అని. అందుకని యాకోబు భక్తుడు కూడా ఒక చక్కని మాట రాశాడు బైబిల్ గ్రంథంలో. ఏమనంటే, చిన్న నాలుక అంటే అగ్ని చిన్నగా ఉంటుంది, కానీ అడవు అంతటిని కాల్చేస్తుంది. అటు రీతిగా నాలుక కూడా చిన్నగానే ఉంటుంది, అది అనేకమైన కలహాలను పెడుతుంది అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఇదే అధ్యాయంలో కూడా ఇంకొక మాట రాయబడి ఉంది. సాత్వికమైన నాలుక జీవవృక్షము. అంటే ఎవరైతే సాత్వికంగా మాట్లాడతారో, మృదువుగా మాట్లాడతారో అటువంటి వారి నాలుక ఎప్పుడూ ఇతరులను బ్రతికిస్తూ ఉంటుంది.
ఇతరులను నవ్విస్తూ ఉంటుంది. నవ్వించడం అంటే శాంతి సమాధానంతో ఉండేలాగా చేస్తుంది. అంతే తప్ప కృంగిపోయేవారిగా లేకపోతే ఒక అసమర్థుడిగా తయారు చేయదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన బిడ్డలకి కోపం వచ్చిందా మనము ఏం చేయాలో తెలుసా? వారిని ప్రేమగా దగ్గరే తీసుకుని వారితో ప్రేమగా మాట్లాడాలి. అలాగంటే మీరు అంటారు, బ్రదర్ మరి పిల్లలకి మంచి చెడులు చెప్పకూడదా అని అంటారు. చెప్పాలి. ఎప్పుడు చెప్పాలి? వారితో ప్రేమగా చెప్ప అది ప్రేమగా చెప్పవలసిన సమయంలో ప్రేమగా చెప్పాలి. మనము కోపంగా చెప్పవలసిన టైంలో కోపంగా చెప్పాలి. ప్రతిసారి కోపంగా చెప్పినా పిల్లలు చెడిపోతారు. ప్రతిసారి ప్రేమగా చెప్పినా పిల్లలు చెడిపోవాలి చెడిపోతారు. అసలు చెప్పకపోయినా పిల్లలు చెడిపోతారు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన జ్ఞానమును బట్టి మనము మనస్సులుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు, మీరు ఎలాగ మాట్లాడుతున్నారు? మృదువుగా మాట్లాడుతున్నారా? కోపంగా మాట్లాడుతున్నారా? నొప్పించేటట్లు, ఇతరులను నొప్పించేటట్లు మాట్లాడుతున్నారా? లేక ఇతరులు మీతో సమాధానంగా ఉండేవారులాగా మాట్లాడుతున్నారా? చూడండి, కొన్నిసార్లు మనం మాట్లాడే మాటలకి ఎవరు కూడా జీవితంలో మన ఇంటికి రావాలని కూడా అనుకోరు. అటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. దయచేసి అలాగ మాట్లాడడం వల్ల ఏమవుతుందో తెలుసా? మన మధ్య అంటే వారి మధ్య మీ మధ్య దూరం పెరిగిపోతూ ఉంటుంది. గొడవలు పెద్దవవుతూ ఉంటాయి. ప్రతి చిన్నది భూతద్దంలో చూసే వ్యక్తులుగా మారిపోతూ ఉంటారు. కనుక ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు పెద్ద విషయాన్నైనా ఇది ఏమీ కాదులే అనేటటువంటి విధంగా ఉండాలి తప్ప ప్రతి చిన్న విషయం భూతద్దంలో చూసి అలాగన్నారు ఇలాగన్నారు అని ఒకరినొకరు నిందించుకునేవారిగా ఉండకూడదని దేవుడు మనకు తెలియచేస్తూ మనల్ని హెచ్చరిస్తున్నాడు. కనుక నీ నాలుకను, నీ మాటను సరిగా పెట్టుకోవాలని ఈరోజు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నిజమే నాయన, మా నాలుకను మేము కాచుకొనడానికి మీరే సహాయం దయచేయండి. మా నాలుకను బట్టి ఒకరిని మేము దగ్గర చేస్తున్నాం, ఒకరిని మేము దూరం చేస్తున్నాం. అలా కాకుండా మృదువైన మాటలు మాట్లాడడానికి నైనా నలుగురితో ప్రేమగా మాట్లాడే మాటలను మాకు నేర్పించండి. అటువంటి నాలుకను మాకు దయచేసి సాత్వికమైన మా నాలుకను మాకు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.